హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వ్లాగ్ అయితే తీస్తున్నానండి. మార్నింగ్ నుంచి అయితే ఉదయం 6 o'clock నుంచి వ్లాగ్ అండి. ఇంకా ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి కొంచెం వాటర్ అయితే తాగేసాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కదండి, అందుకని చెప్పేసి అయితే పప్పు వండుదామని పెసరపప్పు అయితే ఒక ఫ్రై చేసుకున్నానండి. ఇంకా అది ఫ్రై చేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇంకో పొయ్యి మీద అయితే రైస్ కూడా పెట్టేశానండి, పిల్లల వరకే అనమాట. ఇంకా రైస్ కూడా వండేసి ఇంకా బియ్యం కడిగేసి రెండు పొయ్యిల మీద అయితే పెట్టేశానండి. ఇంకా బీరకాయ పప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. పైన ఇంకా నేతి బీరకాయలు ఉన్నాయి కదండి, ఇంకా ఎల్లు కాయ అయితే కోసాను అనమాట. లేతగా ఉంది, ఫ్రెష్గా బాగుంటుంది అని చెప్పేసి అయితే కోసాను. ఇంకా పప్పు అయితే చక్కగా కుక్ అయిపోయిందండి, ఇంకా మెత్తగా ఉడికింది. ఇంకా బీరకాయను కూడా ముక్కలు చేసేసుకుని ఇంకా అందులో అయితే వేసుకున్నాము. నేనైతే ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. మార్నింగ్ అయితే హడావుడిగా ఉంటుందండి నాకైతే. పిల్లలకి జడలు వేయాలి, మెయిన్ టాస్క్ లాగా ఉంటుంది. ఇంకా నేనైతే కుక్కర్ అలా వాడనండి, ఎందుకో నాకు నచ్చదు కుక్కర్ వాడడం. అయితే రెండు కుక్కర్లు అయితే ఉన్నాయి కానీ నేను మామూలుగా ఇలాగే వండుతానండి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ అలా ఏం ఉండదు అంటారు ఇలా వండుకు తింటే. అందుకని చెప్పేసి అయితే నేను కుక్కర్లో మ్యాక్సిమం వేయనండి. అది కరెక్టో కాదో కామెంట్ అయితే చేయండి. ఇంకా బీరకాయలను కూడా ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇంకా ఈ బీరకాయల ముక్కలను అయితే అందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ముక్కలు అయితే వేసేసానండి. ఇంకా మూత పెట్టి అయితే ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుందాము. మూత పెట్టిన పొంగు వస్తుందండి. సైడ్కి అలా పెట్టేసుకుని కుక్ చేసుకుంటే పప్పు అయితే త్వరగానే కుక్ అవుతుందండి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇంకో పక్క అయితే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ని అయితే వార్చుకుంటున్నాను. ఇవి మా ఇంటి దగ్గర పొలంలో రైస్ అండి, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాము. ఇంకా నేనైతే చింతపండు వాడను కదండి, అందుకని చెప్పి నా మామిడికాయ ముక్కలు అయితే ఉంటాయి ఎప్పుడు నా దగ్గర. ఇంకా అవి ఆమ్చూర్ పౌడర్ అయితే అయిపోతే మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ అయితే చేసుకున్నానండి, ఆమ్చూర్ పౌడర్ అనమాట. ఇంక ఈ పౌడర్ వేస్తాను నేను ఎక్కువ కర్రీస్లో. ఇంకా చింతపండుతో ఎక్కువ పని అయితే ఉండదండి నాకు. చూసారా, బీరకాయ ముక్కలు కూడా చక్కగా కుక్ అవుతున్నాయండి. ఇది త్వరగానే ఉడుకుద్దండి నేతి బీరకాయ. ఇంకా అసలు ఎలా అంటే మేగడలాగా అయిపోతుంది, అలా ఉంటుంది. ఇంకా ఇది ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోనే నేను 2 టమాటాస్ అయితే వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గాలండి. ఇంకో 10 మినిట్స్ అలా ఉడికించుకుందాము. చూసారా, చక్కగా అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులోనే నేను 2 స్పూన్స్ ఆమ్చూర్ పౌడర్ అయితే వేస్తున్నాను పులుపు కోసం. ఇంకా స్పెషల్గా చింతపండు అయితే వేయ అవసరం లేదండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇందులోనే నేను కారం కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ వేసేసుకుని ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే మొత్తం పప్పు అయితే కుక్ అయిపోయిద్దండి. ఇంకా ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు. పెసరపప్పు చలవ చేస్తుంది అంటారు కదండి, నేతి బీరకాయ కూడా చాలా మంచిది. ఇంకా రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా చూసారా, చక్కగా అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒకసారి అయితే మెదిపేసుకుంటానండి.
పప్పునైతే మెదిపేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నాను. పోపుకు కావాల్సినవన్నీ అయితే వేసానండి. ఇంకా అన్నీ వేసేసుకుని ఇంకా పప్పు అయితే అందులో యాడ్ చేసేసాను. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇది సైడ్కి పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే దోశలండి. ఇంకా ఇప్పటికే 7:15 అలా అయిపోయింది టైము. నేను 7:30 కల్లా వంట అయితే కంప్లీట్ చేసుకుంటానండి ఎవ్రీడే అయితే. ఈరోజు పప్పు వల్ల కొంచెం లేట్ అయింది. ఇంకా బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి దోశల కాంబినేషన్గా. ఇంకా పచ్చిమిర్చి అయితే ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బీరకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, నేతి బీరకాయ. ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇందులోనే నేతి బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక పెద్ద ముక్క కట్ చేయకుండా ఉండిపోయిందండి, అది కూడా కట్ చేసి వేసేసుకున్నాను. బీరకాయలు కూడా చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 టమాటాస్ అయితే వేసుకున్నానండి. చెప్పాను కదా, ఎక్కువ చింతపండు వాడకుండా మనం హెల్తీగా తినాలి అని అంటే ఇలా చేసుకోవచ్చండి. చింతపండు వేసి టమాటాలు వేసాను. ఇంకా మొత్తం అయితే ఫ్రై అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా ఈ గ్యాప్లో పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసుకుని ఇంకా అలాగే కర్రీస్ కూడా అయితే వాళ్ళ బాక్స్లో వేసేసాను. అలాగే వాళ్ళకి స్నాక్స్గా అయితే ఇంకా మిక్చర్ ఉందండి, మిక్చర్ అయితే వేసేసాను ఇద్దరికి. అలాగే బిస్కెట్స్ 2 పెట్టాను. అవన్నీ పెట్టేసి ఇంకా మూతలు అయితే పెట్టేసి పక్కనైతే పెట్టేస్తున్నానండి. ఇంక ఈ లోపు అయితే చట్నీ కూడా అది రెడీ చేసుకున్నది అయితే చాలా ఈ లోపు అయితే ఈ చట్నీ ప్రిపేర్ చేసింది ఇదంతా అయితే కుక్ అయిపోయిందండి. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకో స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టానండి దోశ వేయడానికి. ప్యాన్ దోశ హీట్ అయ్యేలోపు అయితే ఈ బాక్సులకి అయితే మూతలు పెట్టేసి ఎవరు వాళ్ళవి సపరేట్గా పెట్టేస్తానండి. ఇంకా వాళ్ళ బ్యాగ్లో వాళ్ళు పెట్టేసుకుంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా పెట్టేశానండి. ఇంకా ఇది అయిపోయేసరికి అయితే చట్నీకి మనం ప్రిపేర్ చేసుకున్నవి కూడా మొత్తం చల్లారిపోయిందండి. ఇంకా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇదంతా వేసేసుకుని అయితే ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసి ఇంకా చట్నీ కూడా అయితే రెడీ చేసేసానండి. ఇంక చట్నీ ప్రిపేర్ అయిపోయింది చూడండి. చక్కగా ఇలా కొంచెం అంటే మరీ మెత్తగా చేయకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకో పక్క అయితే దోశ వేసేస్తున్నాను. టైం అయితే అయిపోయింది, 7:30 దాటేసిందండి. ఇంకా జల్ల వేయాలి పిల్లలిద్దరికీ. ఇంకా వాళ్ళిద్దరికీ ఇంకా దోశలు అయితే ఫాస్ట్గా వేసేసి అయితే హాట్ బాక్స్లో పెట్టేశానండి. ఇంకా నేను దోశలు వేస్తున్నాను అయితే మా చిన్న పాప అయితే తనే లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేసుకుంటుందండి, బ్యాగ్లో పెట్టేసుకుంటుంది. రోజు నేనే పెడతానన్నమాట. ఈరోజు లేట్ అయిపోయిందని అయితే తనే పెట్టుకుంటుంది. ఇంకా మా పెద్ద పాప కొంచెం స్లోగా ఉంటుందండి, ఇంకా టైం తీసుకుంటుంది అనమాట, త్వరగా రెడీ అవ్వదు. ఇంక ఇక్కడైతే నేను చిన్న అమ్మాయికి జల్ల వేస్తున్నాను. ఇంకా చిన్న అమ్మాయికి వేసిన తర్వాత ఇంకా తను టిఫిన్ చేస్తే ఈలో పెద్ద పాపకు కూడా జల్ల అయితే వేసేస్తానండి. ఇంకా ఇద్దరికి అలా జల్ల అయితే రెడీ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇంకా ఇలా ఉంటుంది ఉదయాన్నే. మీకు కూడా ఇలాగే ఉంటుందా కామెంట్ అయితే చేయండి. ఇంకా పిల్లలిద్దరూ రెడీ అయిపోయి టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళినాక ఇంకా నాకు అస్సలు టాస్క్ లాగా అయితే ఉంటుందండి.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత ఇంక ఇంట్లో పని అయితే షింక్ నిండా అంట్లు ఉన్నాయి. ఇంకా అలాగే ఇదంతా అయితే వాష్ చేసుకోవాలండి. పొయ్యి అయితే నీట్గా వాష్ చేసుకుంటాను. ముందుగా నేను వండినవన్నీ ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి అవన్నీ నీట్గా వాష్ చేద్దామని అయితే ఇంక ఇవన్నీ తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా శంకు పూలు అండి. శంకు పూలు తాగితే చాలా మంచిదంట. వాటర్లో మరగబెట్టుకుని తేనె కలుపుకుంటే. మా ఆయన కాయమన్నారు, నా ఇప్పుడు అవ్వదులా అని చెప్పేసి అంటే ఇంకా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఇవన్నీ నీట్గా వాష్ చేద్దామని అయితే మొత్తం తీస్తున్నాను. ఇంకా మొత్తం తీసి అయితే పొయ్యి షింకు అన్నీ అయితే నీట్గా అయితే వాష్ చేసేసుకున్నానండి. షింక్లో అంట్లు కూడా తోమేశాను. ఇంక చూసారా మొత్తం అయితే సర్దుకున్నాను. ఇంకా షింక్ అయితే చిన్న కంప్లైంట్ ఉందండి. ఆ కంప్లైంట్ పని మీద వాళ్ళైతే వచ్చి షింక్ తీసి కొత్త షింక్ అయితే బిగించారు. ఇంకా పైప్ పెట్టలేదన్నమాట. ఇంకా ఇదండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే ఇంకా వాళ్ళు షింక్ అయితే క్లీన్ చేసి మళ్ళీ పెడతామని చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మొత్తం అంతా నీట్గా అయితే వాష్ చేసి పెట్టుకున్నానండి. షింక్ పడేశారు కదా, మొత్తం ఇల్లంతా ఇసుక ఇసుక అయిపోయింది. ఇంకా నీట్గా అయితే వాష్ చేసేసుకుని పొయ్యి ఇవన్నీ కూడా కడిగేసి పెట్టుకున్నాను. ఇలా అయితే ఉంటుందండి నా కిచెను. ఇంక కిందంతాను ఉప్పు ఆయిల్ అలా ఉంటాయండి. ఇంకా అలాగే ఇంకో బాక్స్లోనేమో చాకులు అవి ఉంటాయండి. ఇంకా పైన అయితే ఉప్పు కారం సంబంధించి నాకు కావాల్సినవన్నీ ఇక్కడైతే ఉంటాయి. నుంచి ఇట్లా కావాల్సినవన్నీ అలా పెట్టుకుంటాను. ఇది అన్నమాట నా కిచెన్ ఎలా ఉంటుందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లు కూడా నీట్గా అయితే ఊడ్చేసుకున్నాను. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను చూడండి అండి. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. భలే సేఫ్గా వచ్చింది బాక్స్ అయితే. నాకు పిల్లలకి చైన్స్ అని చెప్పేసి అయితే బుక్ చేశానండి. చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. ఈ రెండు కలిపి ఇయర్ రింగ్స్తో 171కి అయితే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. పిల్లలకి కానీ మనం శారీస్ మీద కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. లుకింగ్గా ఉన్నాయండి చూడడానికైతే. అంతేనండి ఈరోజు వీడియో. ప్లీజ్ నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అయితే వస్తాయండి. ఇంకా అంటే మంచి మంచి వీడియోస్ పెడతానండి. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే. అలాగే వ్లాగ్స్ అనేవి డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. అవి చూసారు కదా, ఇవైతే చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్తో. 171 అంటే చాలా తక్కువే అనుకుంటున్నాను నేనైతే. అంతేనండి వీడియో. ఈరోజు Off day video అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.